వామాచార పద్ధతిలో చేసుకున్నట్లయితే మద్యం మద్యంతో అభిషేకం చేస్తారు కాలభైరవుడికి.
ఉమ్.
మీరు చూసే ఉంటారు కొన్ని కొన్ని గుళ్ళల్లో ఇప్పటికీ కూడా మద్యంతో అభిషేకం చేస్తారు.
అవును.
ఇప్పుడు మీరు కాలభైరవుడు గుడి కాశీ క్షేత్రంలో కానీ, అతను ఉజ్జయిని పట్టణంలో అయితే ఉండే మహాభైరవుడు కాలభైరవుడికి అదే తీర్థంగా ఇస్తారు అందరికీ ఆ క్షేత్రంలో.
ఉమ్. ఉమ్.
తప్పులేదు, క్షేత్రంలో ఏది ఇస్తే అది తీర్థంగా ప్రసాదంగా తీసుకోమని చెప్పబడింది.
ఉమ్.
క్షేత్రంలో అంటే ఆ క్షేత్రంలో అక్కడ అదే తీర్థము అంటే అదే ఇంకంతే నేను తీసుకోను అంటే నమస్కారం చేసుకోండి, దాన్ని చేయించకుండా అట్లా నమస్కారం చేసుకోండి.
తీసుకోవాలి. ఉమ్.
ఒకవేళ నేను తీసుకోలేని పక్షంలో ఉన్నాను అనుకున్నట్లయితే అలా దాన్ని నమస్కారం చేసుకోవడం వల్ల కూడా అది గ్రహించిన వాళ్ళం అవుతాం.
ఉమ్. ఉమ్.
ఇట్లా లేకపోతేనా వాసన చూసి పక్కన వేసేయచ్చు.
ఓకే.
అలా చేసినా కూడా అది గ్రహించిన వాళ్ళం అవుతాం.
ఉమ్.
అలా చేస్తే కూడా మనకు ఆ ప్రసాదాన్ని స్వీకారం చేసిన వాళ్ళం అవుతాం. మనం స్వయంగా స్థూలంగా తీసుకోకపోయినా సూక్ష్మంగా దాన్ని పక్కన పెట్టేస్తాం, ప్రసాదంగా తీసుకో సూక్ష్మంగా.
ఉమ్. ఉమ్.
ఈ విధంగా కాలభైరవుడి యొక్క అనుగ్రహం కలిగితే కనుక శనేశ్వర గ్రహ బోధ గ్రహ బాధలు ఎందుకు తొలగిపోతాయంటే కాలమంతా కూడా ఈశ్వరుడు యొక్క స్వరూపమే.
ఉమ్.
కాబట్టి ఈశ్వరుడికి ఆరాధన చేయటం వల్ల నువ్వుల నూనె మనం ఏదైతే పెడతామో శనేశ్వరుడికి ప్రీతి.